Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర నాలుగు వేల తొంభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. కేసముద్రం మార్కెట్లో కనీస ధర నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర నాలుగు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందలు. నిర్మల్ మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. జైనూరు మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఏడు వేలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల నూట ఎనభై రూపాయలు. రాయచూరు మార్కెట్లో కనీస ధర ఏడు వేల రెండు వందలు, గరిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు. వేములవాడ మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఆరు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రూపాయలు. కాటారం మార్కెట్లో కనీస ధర ఆరు వేల తొమ్మిది వందలు, గరిష్ట ధర ఏడు వేల రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఒక వెయ్యి నూట ఆరు రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కనీస ధర ఆరు వేలు, గరిష్ట ధర ఏడు వేల రూపాయలు. పరకాల మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.